SS Gems and Rudraksha, Shri Srinivasa jewellery works and sales. వైడూర్యము ధారణా విధానము మరియు ఫలితములు. ఈ రత్నానికి అధిపతి కేతు. Vaiduryam ధరించటం వలన శత్రుబాధలు, రుణబాధలు, భూతబాధలు నివారింపబడతాయి. ఆరోగ్యం చేకూరుతుంది. ఛాయాగ్రహాలలో ఒకరైన కేతుగ్రహ దోషం తొలగుటకు, కేతుగ్రహ అనుగ్రహం పొందుటకు జాతి వైడూర్యాన్ని ధరించాలి. అత్యంత శక్తివంతమైన ఈ Vaiduryam అర్ధగోళాకారంలో ఉండి పైన దారం వలె సన్నగా ఉండటం వలన దీనిని సూత్రం అంటారు. గాలి అటూ ఇటూ కదిలినప్పుడు సూత్రము కూడా కదులుతుంది. జీవము చలనం కలదు. Vaiduryam లేత బూడిద రంగులో ఉంటుంది. కనకవర్ణంలో లభించే వైడూర్యాలను కనక Vaiduryam అంటారు. నలుపు లేదా నీల మిశ్రమంతో ఉన్న వైడూర్యమును కృష్ణ Vaiduryam అంటారు. వైడూర్య ధారణ వల్ల నరదిష్టి, నరఘోష నివారింపబడుతుంది. అన్ని విధముల శత్రుబాధలు నివారింపబడతాయి. నిందలు, అపనిందలు కలగకుండా చేస్తుంది. భూతబాధ ప్రయోగాల నుండి విముక్తులను చేస్తుంది. సంగీతము, నాట్యము, నటన, ఫోటోగ్రఫీ, పెయింటింగ్, కెమిస్ట్రీ, ఇంగ్లీష్, మంత్రశాస్త్ర అభ్యసించేవారికి బాగా ఉపకరిస్తుంది. పేచీలు, గొడవలు, సమస్యలు ఉన్నవారికి మనశ్శాంతిని కలిగిస్తుంది. పూలు, కాయలు తోటల వారికి బాగా అనుకూలం. కంగన్ హాల్, బ్యూటీ పార్లర్, సంగీత కళాశాల, సినిమా నటులు, గిఫ్ట్ ఆర్టికల్, ఎగుమతి దిగుమతి పై వ్యాపారాలు ఉన్నవారికి బాగా అనుకూలం. వాస్తు జ్యోతిష్య వృత్తిలో వారు, ధార్మిక ఆధ్యాత్మిక సంస్థలలో ఉద్యోగం చేసేవారు Vaiduryam ధరిస్తే మంచిది. ఈ రత్నానికి అధిపతి కేతువు. మూలా నక్షత్రమునకు చెందినవారు, కేతువు దోషస్థితిలో ఉన్నవారు, కేతు దశ, కేతు అంతర్దశ జరుగుతున్నవారు, లగ్నద్వీయ సమస్త అష్టమ స్థానాలయందు కేతువు ఉన్నవారు, సంపూర్ణ అసంపూర్ణ సవ్య అసవ్య కాల సర్పదోషాలు కలవారు, 7, 16, 25 తేదీలలో జన్మించిన వారు వైఢూర్యాన్ని ధరించవలెను. దీనిని ధరించటం వలన వాహన ప్రమాదములు, శత్రు సంబంధ ఏర్పడే గండాలు నివారించబడతాయి. దగ్గర వారితో అనుకూలత ఏర్పడుతుంది. జీవిత భాగస్వామితో సఖ్యత కలుగుతుంది. సంతానహీనత, సంతాన వృద్ధి కలుగుతుంది. విదేశీయానం కలుగుతుంది. లాబొరేటరీ, జంతు సంబంధ పెంపకములు, కంప్యూటర్, సాఫ్ట్వేర్ ఏజెన్సీస్ వంటివి నిర్వహించేవారికి అనుకూలత. బర్మా, ఒరిస్సా, జైపూర్, బెల్జియం, ఇండోనేషియాలలో Vaiduryam లభిస్తుంది. బ్యాంకాక్, సిలోన్లలో అరుదుగా లభిస్తుంది. బెల్జియం, సిలోనులో వైఢూర్యానికి ఆదరణ ఉంది. దీనిని పంచలోహములలో లేదా బంగారములో లేదా వెండి ఉంగరంలో చేయించాలి. గురు లేదా మంగళవారాలలో శుభ సమయంలో ధరించాలి. Vaiduryam ధరించబోయే ముందు శ్రీ గణపతికి అర్చన చేయించి ధరించాలి. ధరించిన రోజు కేతుగ్రహమునకు పూజ చేయించాలి. Vaiduryam కనీసం 2 లేదా 3 క్యారెట్లు అంతకు మించి ధరిస్తే మంచిది. గ్రహము కేతువు, రత్నము వైఢూర్యము.
నవరత్నము మానవ సంబంధములు. కేతువు. మీ శరీరంలో కేతుగ్రహ తేజస్సు తగ్గిపోయినచో ఆవేశము కలుగును. మనోవ్యధ, దృష్టిమాంద్యం, నంజునీరు, కుష్టి, కోమా, వెన్నుముక, కుట్రలు, ఆకస్మిక మృతి, అల్లకల్లోలము, రహస్యములు, క్షయ, పైత్యం, జ్వరము, దురదలు, గజ్జి, మసూచిక, కృతిక కర్మ మొదలగు బాధలు కలుగును. నవరత్న ఉంగర ధారణం వలన కలుగు ఫలితములు. ధరించవలసిన రత్నము వైడూర్యము. వైడూర్యము ధరించటం వలన భూతప్రేత పిశాచ బాధలు ఉండవు. సంతాన సుఖము, ధనవృద్ధి, శత్రుభయము నశిస్తుంది. శత్రుబాధలు, కోర్టు కేసుల నుంచి విజయాలు పొందుతారు. దుష్టగ్రహ పీడను తొలగిస్తుంది. ఉత్సాహం, మంచి ఆలోచన, సుఖప్రసవమునకు చాలా మంచిది. తాయెత్తుగా దీనిని ధరిస్తే సహజంగా పరపతి పెరుగుతుంది. క్షుద్ర శక్తుల నుండి కాపాడుతుంది. విషకీటకాల నుండి కాపాడుతుంది. యుద్ధానికి వెళ్లే ముందు ఈ దండను ధరిస్తే విజయం కలుగుతుంది. మోక్షప్రాప్తి కూడా కలుగుట. శక్తి, జ్ఞాన, తీర్థయాత్ర, యజ్ఞయాగాదులు కలిగించును. గ్రహము కేతువు, రత్నము వైఢూర్యము. ఫలితములు: మానసిక పరిశోధన, అంతరిక్ష పరిశోధన, ఎలక్ట్రానిక్ ఇంజనీరింగ్, టెక్నికల్ రంగాలలో వారికి పోటీ పరీక్షలలో విద్యార్థులకు ఉపయోగకరము. అపనిందలు తొలగును, ఆరోగ్యము కలుగును. ఔషధ గుణములు: మానసిక ఉన్మాద, ఆందోళన, శిరో సంబంధ, కిడ్నీ, లివర్, బ్లాడర్, మొల్లలు, ఫిస్ట్లు వంటి అనారోగ్య సమస్యలను తొలగించును. మా address SS Gems and Rudraksha, house number 1-7-206, GFA 1, SS Enclaves, opposite Narayana College, Kamala Nagar, ECIL Post, Hyderabad 500062. మా వెబ్సైట్ www.ssgemsandrudraksha.com. మా ఫోన్ numbers 9393237182, 9848237182, 9390037182, 04027130685. Shri Srinivasa Jewellery Works and Sales, HB Colony, NFC Main Road, Moulali. మా కాంటాక్ట్ నెంబర్స్ 04027130685. మరి ఒక నెంబర్ 9848237182. మా వెబ్సైట్ www.ssgemsandrudraksha.com.